Good evening sir.
చెప్పండి మేడం.
సార్ ఏం లేదు, టైమింగ్స్ పెట్టుకోమన్నారు కదా, ఒక 3 టైమ్స్ కానీ 2 టైమ్స్ కానీ, ఆ Timings same same అదే మెయింటైన్ చేయాలా, లేకపోతే కొంచెం అటు ఇటు అయినా పర్లేదా సార్?
Yes madam.
అంటే ఒక్కొక్కసారి
మేడం
ప్రాబ్లమ్స్ అవుతుంటాయి కదా.
మేడం ఇది అనేది ఏది లేదు మేడం. ఈ timings agenda of these timings ఏంటంటే మన ఆలోచనలు రెగ్యులర్ గా యూనిఫామిటీ ఉండటం కోసం అంతే.
okay. ఓకే.
వీలైనంతలో stick on to some timings. ఇప్పుడు సంధ్యా సమయాలు అంటాం కదా,
అవును సార్.
ఈ సంధ్యా సమయాల టైంలో అర్త్కి సంబంధించి అనుకోండి, ఈ ఫిజికల్ బాడీకి సంబంధించి అనుకోండి, కొంత ఫ్రీక్వెన్సీ మ్యాచింగ్ జరగడానికి ఎక్కువ పాసిబిలిటీస్ ఉంటాయి. ఇప్పుడు మీరు సాయిబాబా హారతి టైమింగ్స్ గమనించుకున్నా, మసీద్ ప్రేయర్ టైమింగ్స్ గమనించుకున్నా, లేదు సూర్యోదయము, మిట్ట మధ్యాహ్నము, సాయం సంధ్యా సమయము, ఈ టైమింగ్స్ లో ఫోకస్ లో ఎంగేజ్ అవ్వడానికి ట్రై చేయండి. And it is not mandatory. మీకు ఉన్నంతలో టైం వీలు చేసుకొని చేసుకోగలిగితే ఓకే, లేదు ఆల్టర్నేట్ టైమింగ్స్ ప్లాన్ చేస్తాం. ఇప్పుడు 9 to 6 job చేసేవారు, బయట ఉన్నవారు పాసిబిలిటీస్ ఉండవు. బట్ ఇంటర్నల్ గా థాట్స్ ని రీవిజిట్ చేసుకుంటాం అంతే.
అవును సార్.
అదే పనిగా ఒక చోటుకెళ్ళి కళ్ళు మూసుకొని చేయటం అనేది కాదు.
Okay.
అది madam.
Okay, thank you sir. Thank you very much sir.
Thank you.
చాలా బాగా చెప్పారు సార్.
ఒక లింక్ పెడతాను, మీరు 153 ఒకసారి వినండి మేడం, చాలా బాగుంటుంది.
Okay sir, thank you sir.
Thank you madam.
Sir.
చెప్పండి మేడం.
క్రియేట్ రాసుకునేటప్పుడు డైలీ మనం చేసే క్రియేషన్ బుక్ లో మార్నింగ్ 1 టైం చేయాలా సార్?
ఓకే
లేవంగానే 2 టైమ్స్ నైట్ కూడా?
మేడం, మనకు రోజులో 2 టైమింగ్స్ అనుకూలంగా ఉంటాయి అనేది మనం క్రితం సెషన్స్ లో తెలుసుకున్నాం కదా.
అంటే నేను
పడుకునే ముందు డెఫినెట్ గా చేసి నిద్రలోకి వెళ్ళాలి. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ అదే సంకల్పానికి సంబంధించిన ఆలోచనలో 5 నిమిషాల, 10 నిమిషాల, 15 నిమిషాల మన వీలును బట్టి ఎంగేజ్ అవుతాం.
అంతే మేడం.
అంటే నేను కొత్తగా జాయిన్ అయ్యాను సార్, అందువల్ల నాకు తెలియలేదు దానికని.
పర్లేదు పర్లేదు మేడం. ఇప్పుడు మీకు కొన్ని వ్యక్తిగత జీవితంలో ఇప్పటికిప్పుడు కొన్ని అంశాలు, కొన్ని కోరికలు ఉంటాయి. అందులో ఒక కోరికను తీసుకొని పడుకునే ముందు ఆ కోరిక ఆల్రెడీ నెరవేరినట్లు ఆలోచనలు కన్స్ట్రక్ట్ చేసుకోవటమే. అండ్ మరుసటి రోజు కూడా అదే కోరికకు సంబంధించినటువంటి ఆలోచనలు నిజమయ్యాయి, నెరవేరాయి అన్న ఆలోచన స్థితిలో మనం ఉంటూ తదేకంగా వాటిని గమనిస్తూ కూర్చుంటాం.
Day creation.
So day creation అన్నది వేరే అంశంగా ఉంటుంది మేడం. ఇప్పుడు మీకు మీ కోరిక ఉంది అని అనుకున్నాం కదా, ఆ కోరికకు సంబంధించి ఆ కంప్లీట్ డే నెరవేరడానికి అవసరమైనటువంటి వ్యవస్థలన్నీ ఆటోమేటిక్ గా సమకూరాయి. అటువంటి వ్యక్తులు, అటువంటి వ్యవస్థ, అవన్నీ. సో అది డే క్రియేషన్ కి సంబంధించి. అది మేడం.
చాలా డౌట్స్ ఉన్నాయి సార్. అంటే కొత్తగా జాయిన్ అయ్యాము, నిన్నే సుబ్బలక్ష్మి మేడం పంపించారు.
ఓకే, మీరు క్లాసెస్ అటెండ్ అవుతూ ఉండండి. వైట్ బుక్ అని ఒకటి ఉంటుంది మేడం, అది చదువుతూ ఉండొచ్చు. మనకు భాను సార్ అని ఉంటారు, సార్ కూడా సెషన్స్ చెప్తూ ఉంటారు, ఆ సెషన్స్ అటెండ్ అవుతూ ఉండొచ్చు.
వింటున్నాను.
సింపుల్ మేడం, ఇంకా కూల్, అన్ని అర్థమవుతాయి. వింటూ ఉండండి, కొన్ని రోజులకి అన్ని అవగాహన ఏర్పడతాయి.
Thank you.
Thank you madam. Madam ఓకేనా మేడం? ఇంకా ఎవరికి డౌట్స్ లేవు అంటే ఎగ్జిట్ అవుతాను.
మాస్టర్స్ ఇంకెవరైనా డౌట్స్ ఉంటే అడగండి.
ఇంకొకటి చెప్పాలనుకుంటున్నటువంటి అంశము, ఈ విజ్డమ్ వింటూ ఎటువంటి లిమిటేషన్స్ అయితే ఉండవు, అది ఓపెన్ ఫ్యాక్ట్. బట్ మనం ఈ ప్రాసెస్ మాస్టరీ చేస్తున్న క్రమంలో డీవియేషన్స్ మినిమైజ్ చేసుకోవటానికి కొన్ని చేయకూడదు. అవి కూడా ఎందుకు చేయకూడదు అంటే మన ఉన్నతి కోసమే. ఉదాహరణకి ఇప్పుడు ఇక్కడ 9 to 10 session జరుగుతూ ఉంటుంది. ఈ సెషన్ వింటూ టీవీలో న్యూస్ స్క్రోలింగ్ చదవటం, ఎలాగో మ్యూట్లో పెట్టాం కదా, సీరియల్ ఈరోజు ఏమవుతుంది, రకరకాల సీరియల్స్ ఉంటాయి కదా. సో ఇవన్నీ ఏం చేస్తాయి అంటే మీ శక్తిని మీ సంకల్పం వైపు కాకుండా ఆ సీరియల్లో ఉన్న క్యారెక్టర్కి ఇవ్వటం వల్ల ఉద్రేకంగా మీరు మారుతూ ఉంటారు. అటువంటిది చేయకండి.
న్యాచురల్గా ఫన్ కోసము, ఎంటర్టైన్మెంట్ కోసం చూడండి. బట్ ఉద్రేకంగా అయితే అందులో అవ్వకుండా ఉండాలి అంటే టీవీని, ఈ పాలిటిక్స్ని, ఈ న్యూస్ని, ఇంకా వేరే వేరే అంశాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని మనం పక్కన పెట్టుకోవచ్చు.
సార్ నమస్కారం సార్. ఒక డౌట్ ఉందండి ఇక్కడ.
చెప్పండి మేడం.
అంటే నాకు ముందు నుంచి కూడా ఉండేది. జనరల్‌గా మేము హౌస్ వైఫ్స్‌గా ఏదో ఒక పని ఉంటది కదా! అంటే ఎవరికైనా ఏదైనా ఇవ్వడము, అంటే అలాంటివి చేసుకోవచ్చు కదా సార్. హెడ్‌సెట్స్ పెట్టుకొని వింటూ మరి 1 అవరు అంటే అక్కడే కూర్చోకుండా ఎవరైనా ఏదైనా అడిగింది చేయడము, ఎవరికైనా డిన్నర్ పెట్టడము, అది ఎప్పటినుంచో నాకు అది డౌట్ ఉండేది సార్.
చేయొచ్చు, చేయొచ్చు madam.
అంటే పర్టిక్యులర్‌గా ఒకటే ప్లేస్‌లో ఉండలేం గదా!
No, no,
ఎవరన్నా ఏదైనా పిల్లలున్నప్పుడు అది.
no madam. See the basic.
హ్మ్. మా కాన్సంట్రేషన్ అంతా ఇక్కడే ఉంటది. కానీ జస్ట్ ఫిజికల్‌గా మేము వర్క్ చేయడం అంతే అది.
Yes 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 madam, అంతే
ఆ! అదే.
అంతే మేడం.
అదే డౌట్ ఉండేది ఎప్పుడు గూడా అందుకోసం.
సింపుల్ మేడం, అంతే చేయొచ్చు.
ఇప్పుడు మీరు మీరు టీవీ అనేసరికి మాకు ఇది గూడా చేయొచ్చా లేదా అని డౌట్ ఉండేది. అది.
ఏం లేదు. మన సంకల్పానికి సంబంధించినటువంటి ఆలోచనలు ఎక్కువ చేయటం కోసమే ఈ ఎక్సర్సైజెస్ అంతా.
ఓకే.
ఆల్రెడీ కొంతమంది సాధకులు ఆ స్టేట్ లో ఉంటే అవసరం లేదు వారికి, రౌండ్ the clock ఉంటారు, ఎప్పుడు కావాలంటే అప్పుడు వారి సంకల్పాన్ని వారు విజిట్ చేసుకోవచ్చు, డీవియేషన్స్ తక్కువ ఉండొచ్చు. కొంతమంది సాధకులు ఎంటర్టైన్మెంట్ కోసం సీరియల్స్ చూడొచ్చు, బట్ ఆ సీరియల్స్ లో ఉన్న క్యారెక్టర్స్ పట్ల ఎక్కువ ఎమోషనల్ అటాచ్మెంట్ ఉండదు, చేసుకోవచ్చు ఏదైనా. ఈ ప్రాసెస్ లో మాస్టరీ చేసేదాకా డీవియేషన్స్ ని మనకై మనం ఎక్కడెక్కడ మన ఎనర్జీ లీక్ అవుతుందో మనం ఐడెంటిఫై చేసుకుంటాం. అందుకే బుక్ పెన్ ఇంపార్టెంట్. మనకున్న 4-5 స్టేజెస్ లో ఏ స్టేజ్ లో నాకు పరిపూర్ణ అవగాహన ఇంకా అవసరం ఉంది, ఎక్కడెక్కడ నేను డీవియేట్ అవ్వడానికి ఆస్కారం కనపడుతుంది, వాటన్నిటిని మినిమైజ్ చేసుకోవాలి అంటే విచ్చలవిడిగా మొబైల్ వాడకూడదు, ఇష్టం వచ్చినట్లు టీవీలు చూడకూడదు. ఇక్కడే మన థాట్.
కానీ మాకు ఈ జ్ఞానం తీసుకున్నప్పటి నుంచయితే మొత్తం టీవీ వెళ్ళిపోయిందండి అసలు. సీరియల్స్ కూడా అసలు అంటే కంప్లీట్ డైవర్ట్ అయిపోయినాం గూడా. అసలు ఆ రూట్ నుంచే వెళ్ళిపోయింది.
ఎస్
అంటే ఎప్పటికీ ఆ జ్ఞానం అనేది మైండ్‌లోనే ఉంటుందండి.
ఎస్ ఎస్
అది మెయిన్.
ఉంటుంది మేడం, ఉంటుంది, చాలా బాగుంటుంది.
అది. Okay. Thank you sir.
Thank you.
Master,
చెప్పండి మేడం.
ఫోకస్ లో ఉన్నప్పుడు ఒక్కొక్కసారి స్తబ్దుగా అయిపోతాం కదా మాస్టర్.
Yes madam.
స్తబ్దుగా అసలు ఏది పట్టనట్టు ఒకలాంటి సిచ్యువేషన్స్ కి వెళ్ళిపోతాము. అప్పుడు అప్పుడు అసలు సంకల్పాలు అవి ఏవి ఆ టైంకి ఏవి రావు మాస్టర్. ఇంకా ఆ స్టేజ్ లో అసలు దాన్ని ఎలా ఫేస్ చేయాలో కూడా నాకు ఒక్కొక్కసారి అర్థమైతలేదు మాస్టర్.
Yes.
ఆ స్తబ్దుగా ఉన్నప్పుడు మాత్రం.
Madam రైట్ మేడం. ఇక్కడ ఏంటంటే మనం అవేర్ గా ఉంటూ ఈ ప్రాసెస్ ని గమనిస్తూ ఉన్నప్పుడు ఒక బ్యాలెన్స్ ఏర్పడుతుంది. అది కరెక్ట్ ప్రాసెస్ లో వెళ్తూ ఉన్నారు. అక్కడ బాడీ కాన్షియస్ ని అధిగమించి ఒక శూన్య స్థితికి వెళ్తూ ఉన్నప్పుడు ఒక రకమైనటువంటి అది. సో ఇక్కడ మనం ఎరుకతో దాన్ని బ్యాలెన్స్ చేస్తే మనకు కావాల్సినవి మనం సృష్టించుకుంటాం. అక్కడ మీరు స్పిరిట్ స్టేట్కి వెళ్తున్నారు, సౌల్ స్టేట్కి వెళ్తూ ఉన్నారు, వాయిడ్ స్టేట్కి వెళ్తూ ఉన్నారు. వెంటనే మనం ఏం చేయాలి? అంతరంగంగా అవేర్నెస్ గా ఉండి ఏం కావాలో దాన్ని ఎమోషనల్ గా దర్శిస్తూ కూర్చోవాలి. ప్రాక్టీస్ చేస్తూ ఉంటే పట్టు దొరుకుతూ ఉంటుంది madam. You are in right path. ఆ స్టేజ్ లోనే నాటండి మీకు ఏం కావాలో దాన్నే దర్శిస్తూ ఉండాలి. బ్యాలెన్స్ ఇంపార్టెంట్ ఇక్కడ అవుతుంది. సాధనలో ఇవన్నీ చేయగలుగుతాం, మాస్టరీ కూడా చేయగలుగుతాం.
Thank you master. Thank you.
Okay. మీరు అప్పుడప్పుడు రోజులో వీలైనంతలో ఈ రామ్తా బుక్స్ ఉంటాయి కదా మీ దగ్గర, వాటిని కూడా ర్యాండమ్ గా తిప్పేస్తూ ఉండండి. మీ టెంపో మీరు మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలి, పద్ధతి ఏదైనా సరే. మళ్ళీ కూర్చొని జై రామ్తా జై జై రామ్తా ఇట్లా అనకండి, రామ్తాకి అవి నచ్చవు. మిమ్మల్ని మీరు స్తుతించుకోండి, మీ లైఫ్ ని మీరు స్తుతించుకోండి. ఓకే మాస్టర్స్, 10 దాటిపోయింది.
Thank you అమ్మా.
Thank you madam. So doubts లేవంటే నేను ఎగ్జిట్ అవుతాను. ఇంకా నాకు కూడా ఇంట్లో పని ఉంటుంది మేడం. మా మేడం ఏం పని చేయదు, నేనే అన్ని క్లీన్ చేయాలి.
ఓకే విశ్వ.
<laughs> Okay okay. <laughs>